ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేడు కృష్ణా జిల్లాలో పర్యటించనున్నారు. పలు కార్యక్రమాల్లో చంద్రబాబు పాల్గొన్నారు. కృష్ణా జిల్లాలోని గంగూరు ఈడ్పుగల్లులో ముఖ్యమంత్రి పర్యటించనున్నారు. రైతుల నుంచి ధాన్యం సేకరణను చంద్రబాబు పరిశీలించనున్నారు. అనంతరం రైతులతో మాట్లాడనున్నారు. ఈడ్పుగల్లులో రెవెన్యూ సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు. చంద్రబాబు కార్యక్రమానికి భారీ సంఖ్యలో జన సమీకరణ పార్టీ నేతలు సిద్ధమయ్యారు. మరోవైపు ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం సంతోష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. సంతోష్, రైతుల నుంచి ధాన్యం సేకరణ గురించి చంద్రబాబు కృష్ణా జిల్లాలో పర్యటించి రైతులతో మాట్లాడతారని తెలుస్తోంది. దీనిపై మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఆకాంక్ష, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే రైతులకు కావచ్చు, అదేవిధంగా ఇటు గ్రామాల్లో నివసించేటువంటి ఎవరైతే ప్రజలు ఉంటారో వారు అనేక విధాలుగా కూడా భూ సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలోనే ఇటు కూటమి ప్రభుత్వం దృష్టిలోకి వచ్చిన తర్వాత ఇటు cm chandrababu naidu ఎంతో ప్రతిష్టాత్మకంగా కొన్ని కార్యక్రమాలని అమల్లోకి తీసుకురావడం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే రెవెన్యూ సదస్సు అనేది కూడా ఇటు తీసుకురావడంతో ప్రతిష్టాత్మకంగా ఇప్పుడు ఈ రోజు కృష్ణా జిల్లాలో అయితే కనుక cm chandrababu naidu పర్యటించనున్నారు. అయితే ఏదైతే ఇటు కంకిపాడు ఈడుపుగల్లులో అయితే కనుక ఏదైతే ఈ రెవెన్యూ సదస్సు అనేది ఏర్పాటు చేశారు, ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు హాజరవడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పటికే అధికారులతోటి రెవెన్యూ సదస్సులు అనేది కూడా నిర్వహించడం జరిగిన అనంతరం కూడా ఇక నేరుగా చంద్రబాబు నాయుడు అయితే నేరుగా ఇటు ప్రజల వద్దకు వచ్చి వారిని ఉద్దేశించి అయితే మాట్లాడనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అదే కాకుండా ఇటు రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను అధిగమించేందుకు కూడా ప్రభుత్వం కొన్ని ప్రణాళికలను తీసుకురావడం జరిగింది. అయితే రైతులే ఏదైతే వెన్నెముకగా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇటు వారు అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో వారికి సమస్యలను తీర్చేందుకు కూడా ఇటు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. ఈ భాగంలోనే ఇక చంద్రబాబు నాయుడు రైతులతో అయితే కనుక ముచ్చరించనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ధాన్యం సేకరణ కావచ్చు, అదేవిధంగా ఇప్పటి వరకు కూడా రైతుల నుంచి ధాన్యం తీసుకొని ఏదైతే రేషన్ మాఫియా నడిపిస్తున్నటువంటి ఈ యొక్క మాఫియాని అడ్డు అయితే వేయడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఆ మాఫియాకి చిక్కుపడుతున్నటువంటి నేపథ్యంలోనే ఇక నేరుగా రైతులతోటి మాట్లాడి వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అదేవిధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి రైతుల కోసం ఏ అయితే పథకాలు ఉంటాయో వాటన్నిటిని కూడా ఇటు రైతులతోటి ముచ్చరించనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక రెవెన్యూ సదస్సులు చూసుకున్నట్లయితే కనుక పట్టాదారు పాస్బుక్ లో అనేక విధాలుగా కూడా అడ్డంకులు ఏర్పడడం, అదేవిధంగా పట్టాదారు పాస్బుక్ లో గత ప్రభుత్వం అయితే కనుక సీఎం ఫోటో ఉంచడం, వీటన్నిటిపై అయితే కనుక చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు ఆ ఫోటోని అయితే రద్దు చేయడంతో పాటు ఇక పూర్తి స్థాయిలో ఏదైతే గవర్నమెంట్ ఎంబ్లమ్ ఉంటుందో దానికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్ మాత్రమే ఉండాలంటూ కూడా కొన్ని ఆదేశాలు, కీలక ఆదేశాలు జారీ చేయడంతో ఇప్పుడు పట్టాదారు పాస్బుక్ లో కావచ్చు, అదేవిధంగా కొన్ని ఏదైతే రెవెన్యూ సమస్యలు ఎదుర్కొంటున్నారో ప్రజలు వారందరికీ మీ భూమి మీ హక్కు అనే కార్యక్రమంతో అయితే ముందుకు వస్తున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిని కూడా ప్రజలకు వివరించే పరిస్థితులు కూడా కనబడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే కృష్ణా జిల్లాలో అయితే కనుక ఈ యొక్క రెవెన్యూ సదస్సులో చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. అదేవిధంగా కూటమి నాయకులు, జనసేన కూటమి నాయకులు, అదేవిధంగా BJP నాయకులు సైతం కూడా ఈ యొక్క సదస్సులో పాల్గొనున్నట్టు తెలుస్తా ఉంది.
Right,
ఆకాంక్ష.
thank you Santosh.